Konidela కుటుంబ పెద్ద సినీ నటులు Chiranjeevi, MLC Nagababu, AP deputy CM Pawan Kalyan గారి మాతృమూర్తి అంజనాదేవి అనారోగ్యానికి గురయ్యారనే వార్తలు మంగళవారం హల్చల్ చేశాయి. ఆమె అనారోగ్యంతో తమ తనయుడు Pawan Kalyan గారి హుటాహుటిన హైదరాబాద్ వెళ్లారని ప్రచారం జరిగింది. తమ తల్లి అనారోగ్యంపై తీవ్ర చర్చ జరగడంతో చిరంజీవి, నాగబాబు, Pawan Kalyan గారు ఆందోళన వ్యక్తం చేశారు. అయితే ఆమె అనారోగ్యంపై ఒక్కసారిగా చర్చనీయాంశం కావడంతో తెలుగు రాష్ట్రాల్లో ఆందోళన నెలకొంది. ఈ నేపథ్యంలో ఆందోళనకు తెరదించుతూ నాగబాబు కీలక ప్రకటన చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అంజనాదేవి అనారోగ్యం పాలవడం విషయాన్ని మెగా కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు అంజనాదేవి ఆరోగ్యం బాగుండాలని ఇప్పటికే కుటుంబ సభ్యులు ప్రత్యేక పూజలు స్టార్ట్ చేశారట. తాజాగా Pawan Kalyan గారి భార్య అన్నా లెజినోవా గారు తాజాగా ప్రత్యేక పూజలు చేశారట. దీంతో శబాష్ అంటున్నారట మెగా అభిమానులు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు 75 ఏళ్ల కొణిదెల అంజనాదేవి ముగ్గురు కుమారులు చిరంజీవి, నాగబాబు, Pawan Kalyan గారు, ఇద్దరు కుమార్తెలు కూడా ఉన్నారు. ఆమె కుటుంబం మొత్తం సినీ రాజకీయాల్లో కొనసాగుతోంది. చిరంజీవి సినిమాలు, రాజకీయాల్లో పనిచేయగా ప్రస్తుతం Pawan Kalyan గారు, నాగబాబు ఇద్దరు రాజకీయాల్లో కొనసాగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు అంజనాదేవి ఆరోగ్యంపై ఇప్పటికే నాగబాబు ప్రకటన చేశారు. అమ్మ ఆరోగ్యం చాలా బాగుంది, కొందరు తప్పుడు సమాచారాన్ని ప్రచారం చేస్తున్నారు, ఆమె పూర్తిగా క్షేమంగా ఉన్నారంటూ నాగబాబు ట్విట్టర్ వేదికగా పోస్ట్ చేశారు. ఎలాంటి దుష్ప్రచారాలు నమ్మొద్దని సూచించిన విషయం మనకందరికీ తెలిసిందే.